మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Palestine will never die. Never die, never die. Will be free. From the river to the sea. Palestine will be free. Boycott zudio. Boycott, boycott.
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం ఇజ్రాయిల్ పాలస్తీనా మధ్య గత కొద్ది రోజుల నుంచి కూడా యుద్ధం జరుగుతూ ఉంది. ఈ యుద్ధంలో పాలస్తీనాకు సంబంధించినటువంటి చాలామంది ప్రజలు ప్రాణాలను విడిచారు. యుద్ధ సైనికులతో పాటు ప్రజలు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు కూడా ప్రాణాలు విడిచారు. దీనికి సంబంధించి ఏదైతే ఉందో ఇజ్రాయిల్కి సంబంధించినటువంటి కంపెనీలను బహిష్కరించాలి, ఏదైతే పాలస్తీనాకి ప్రజలందరూ కూడా బాసటగా నిలవాలంటూ కూడా ఈరోజు బీడీఎస్ ఆధ్వర్యంలో ఒక స్వచ్ఛందంగా నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. దానికి సంబంధించి అసలు ఈ నిరసన ఏంటి, ఈ నిరసన యొక్క ఆంతర్యం ఏమిటి, ఈరోజు వీళ్ళందరూ ఇక్కడ ఈ zudio ఏదైతే ఉందో ఆ zudio దగ్గర నిరసన ఎందుకు చేస్తున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అసలు ఈ రోజు ఈ zudio దగ్గర మీరు ఎందుకు ఇట్లా ఆ నిరసన చేస్తా ఉన్నారు?
అందరికీ తెలిసిందే, గత 18 నెలలుగా ఇజ్రాయెల్ పాలస్తీనా మీద యుద్ధం చేస్తూ ఉంది. హమాస్ గాజాలో ఎవరైతే అధికారంలో ఉన్నారో ఆ హమాస్ మా మీద దాడి చేసింది. అందుకని టెర్రరిస్టులను అంతం చేయడం కోసం టెర్రరిస్టులకు వ్యతిరేకంగా మేము ఈ దాడులు చేస్తున్నాం అని చెప్తూ చేస్తాం. టెర్రరిస్టుల మీద దాడి చేస్తున్నాం అని చెప్పి 18 నెలలుగా చేస్తున్న యుద్ధంలో 50,000 మందికి పైగా ప్రజలు చనిపోయారు. 20,000 మంది దాదాపుగా చిన్నపిల్లలు ఉన్నారు. అందులో 3,000 మంది కనీసం నడక కూడా రాని చిన్నపిల్లలు. హాస్పిటల్ మీద, స్కూళ్ళ మీద బాంబులు వేసి ఇంతమందిని చంపేశారు. సో ఈ చిన్నపిల్లలు టెర్రరిస్టులా అనే ఒక ప్రశ్న మేము అడగాలనుకుంటున్నాం. సో మొదటి నుంచి టెర్రరిస్టుల మీద దాడి చేస్తున్నాం, టెర్రరిస్టులని అంతం చేయడమే మా లక్ష్యం అని చెప్పారు. ఈరోజు మీరు చూస్తే 4 రోజుల క్రితం ఇజ్రాయెల్ మాజీ మంత్రి హమాస్ కాదు మా శత్రువు, పాలస్తీనాలో ఉన్న ప్రతి చిన్నారి మా శత్రువే, ప్రతి చిన్నవాడు, every baby is our enemy అని చెప్పి చెప్పడం చూసాం. సో అక్కడ ఉన్న ప్రజలందరినీ పూర్తిగా చంపేస్తాము అనేది వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు, నేరుగా కూడా చెప్తున్నారు. సో ఈ మొత్తం అనేది ప్రజల్ని టార్గెట్ చేసి అక్కడ ప్రజల్ని చంపేసి ఆ భూమిని ఆక్యుపై చేసుకుని వాళ్ళ లాభాలు చేసుకోవడం కోసమే జరుగుతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. అలాంటి దానికి అక్కడ పిల్లలు ఎవరికైనా పిల్లలే, చిన్న పిల్లలు ఏ ఇంట్లో పుట్టారు, ఏ ఊళ్ళో పుట్టారు అనే దాంతో సంబంధం లేదు. పిల్లలు ఎవరికైనా పిల్లలే. ఇటువంటి అన్యాయం పిల్లలకి జరుగుతున్నప్పుడు ప్రపంచ ప్రజలుగా కనీస మానవత్వం అన్న వాళ్ళుగా స్పందించాల్సిన అవసరం మనకు ఉంది అనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా
అంటే దీనికి సంబంధించి ప్రజలు ఏ విధంగా స్పందించాలి, ఇక్కడ మీరు వచ్చి నిరసన ఎందుకు చేస్తా ఉన్నారు?
సో ఇజ్రాయెల్ ఏదైతే దాడి చేస్తూ ఉందో పాలస్తీనా టెరిటరీ 1948 ముందు ఇజ్రాయెల్ అనే దేశం లేదు. 1948లో ఏర్పాటైన దేశం. అప్పటి వరకు బ్రతుకుతున్న పాలస్తీనా ప్రజల్ని తమ ఇళ్ల నుంచి, తమ పొలాల్లోంచి తరిమేసి ఇజ్రాయెల్ దేశాన్ని ఏర్పాటు చేశారు. అలాంటి ప్రజలు తమ ఇళ్లను కోల్పోయి బయట ఉన్నప్పుడు వాళ్ళు తమ తమ ప్రాంతానికి, తమ ఇళ్ళకి వెనక్కి వచ్చే హక్కు కోసం పోరాడుతున్నారు. అలాంటి హక్కుకి మనందరం మద్దతుగా నిలబడాలి, నంబర్ 1. నంబర్ 2, భారతదేశంలో ఇదంతా ఎందుకు చేయటం అంటే భారత ప్రజలు కూడా అలాంటి ఆక్రమణకు వ్యతిరేకంగానే బ్రిటిష్ వాళ్ళతో పోరాడి స్వాతంత్రం సంపాదించుకున్నారు. అలాంటి స్వేచ్ఛ కోసం, స్వాతంత్రం కోసం పోరాడుతున్న ప్రజలకు మద్దతుగా నిలబడటం మన బాధ్యత. zudio ముందు ఎందుకు చేస్తున్నారు అంటే, ఈరోజు ఇజ్రాయెల్ ఏదైతే టెరిటరీని ఆక్యుపై చేసుకుంటుందో ఆ ఆక్యుపై టెరిటరీలో ఫ్యాక్టరీలు పెట్టి కొన్ని కంపెనీలు లాభాలు చేసుకుంటున్నాయి. ఇంకొన్ని చోట్ల ఇప్పుడు zudio ముందు చేయడానికి కారణం ఏంటి అంటే, టాటా అడ్వాన్స్ సిస్టమ్స్ కానీ ఇజ్రాయెల్ మిలిటరీకి సాఫ్ట్వేర్ సప్లై చేస్తున్నాయి. వాళ్ళు అమ్మిన సాఫ్ట్వేర్ సాయంతో ఇలాంటి హత్యలు, ఇలాంటి మారణహోమం చేయడానికి ఇజ్రాయెల్ మిలిటరీకి సాధ్యపడుతుంది. సో ఇట్లా ఇలాంటి బ్లడ్ డ్రెంచ్డ్ ప్రాఫిట్స్ అయితే వస్తున్నాయో ఆ ప్రాఫిట్స్తోనే zudio లాంటి కంపెనీలు పెట్టి లాభాలు చేసుకున్నారు. సో టాటాకి సంబంధించిన కంపెనీలని మనం బాయ్కాట్ చేయడం ద్వారా వాళ్ళకి దెబ్బ తగిలే చోట లాభాలకి నష్టం వస్తుంది కాబట్టి ఆ రకంగానైనా సరే వాళ్ళు ఏదైతే ఇజ్రాయెల్కి మద్దతు పలుకుతున్నారో, ఇజ్రాయెల్ ఆర్మీతో నిలబడుతున్నారో దాన్ని, ఆ పాలసీని వెనక్కి తీసుకునే అవకాశం ఉందనే ఉద్దేశంతో zudio ముందు మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం.
zudio అనేది ఇజ్రాయెల్ కంపెనీ.
zudio అనేది టాటా కంపెనీ. టాటా ఇజ్రాయెల్ మిలిటరీకి సాఫ్ట్వేర్ అమ్మి డబ్బులు సంపాదించుకుంటుంది. సో టాటా ప్రోడక్ట్స్ని బాయ్కాట్ చేయగలగటం మనకి సాధ్యపడిన కంపెనీలు ఏవి అని మనం చూసినప్పుడు zudio అనేది మనం కొంచెం ఇబ్బంది ఉంటుంది మనకి. కొన్ని కంపెనీలు బాగా, ఇప్పుడు కోకా కోలా, డామినోస్, KFC లాంటి కంపెనీలు కొంతమంది అలవాటు పడిపోయి ఉంటాం మనం. అలాంటి అలవాటుని కొద్దిగా మనం అసౌకర్యం అయినప్పటికీ కూడా వాటిని బాయ్కాట్ చేయడం ద్వారా, వాళ్ళ లాభాలకి గండి కొట్టడం ద్వారా వాళ్ళు ఇజ్రాయెల్కి ఏదైతే మద్దతు పలుకుతున్నారో, పాలస్తీనా ప్రజలు ఊచకోతకు దేనికైతే సహాయపడుతున్నారో అలాంటిదాన్ని ఆపగలుగుతాం అనేది బీడీఎస్.
అంటే ఇప్పుడు టాటా విషయానికి వద్దాము. టాటా కంపెనీ మన భారతదేశంలో కూడా ఒక అగ్రగామి కంపెనీగా ఉంది. భారతదేశ ఆర్థిక వ్యవస్థలో కూడా ఒక క్రియాశీలక పాత్ర పోషిస్తుంది. మరి ఇప్పుడు టాటా ప్రొడక్ట్లు మనం నివారించగలిగితే భారతదేశం పైన కూడా దాని ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది కదా. భారతదేశ ఆర్థిక వ్యవస్థ కూడా మందకోడిగా సాగే అవకాశం ఉంటుంది కదా.
ఆర్థిక వ్యవస్థ అనేది ప్రజల మీద ఆధారపడి ఉంటుందండి, కంపెనీల మీద కాదు. ప్రజలు పనిచేసినంత కాలం ఆర్థిక వ్యవస్థ నడుస్తూనే ఉంటుంది. టాటా కంపెనీ కాకపోతే ఇంకో కంపెనీ ఇలాంటి ప్రొడక్ట్స్ తయారు చేస్తుంది. ఇలాంటి ప్రొడక్ట్స్ని మనం కొనేవాళ్ళు ఉన్నంతకాలం తయారు చేసేవాళ్ళు మాయమైపోయినా కానీ ఇబ్బంది ఏమి ఉండదు. అలాగని మాయమైపోతారు అనడం కూడా మా ఉద్దేశం కాదు. దాని మీద దెబ్బ పడినప్పుడు వాళ్ళు తమ పాలసీని రివర్స్ చేసుకోవాలనే మేము చెప్తున్నాం. కంపెనీ మూతపడాలి, లేకపోతే ఇలాంటి డిమాండ్లు ఏవి మా ముందు లేదు. వాళ్ళు ఏదైతే లాభాల కోసం ప్రజల చావులకి మద్దతు పలుకుతున్నారో, చిన్నపిల్లల చావులకి మద్దతు పలుకుతున్నారో అలాంటి మద్దతును ఉపసంహరించుకోవాలనే డిమాండ్ చేస్తున్నాం మేము.
మీరు చెప్పండి, అసలు BDS అంటే ఏంటి?
Boycott, divestment and sanction. And actually ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఇప్పుడు డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ అంటే ఇజ్రాయెల్ అండ్ ప్యాలెస్తైన్ మధ్య జరుగుతున్న వార్లోని ఆబ్వియస్లీ ఇజ్రాయెల్కి అనేది ఫండింగ్ అనేది రావాలి. సో ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే zudio లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కూడా ఫండింగ్ అనేది చేస్తున్నారు అనమాట. సో ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే ఇప్పుడు టాటా గ్రూప్ ఏదైతే ఉందో టెక్నాలజీగా ప్రకారంగా కానీ అండ్ మిలిటరీ సర్వీసెస్గా కానీ డైరెక్ట్గా ఫండింగ్ అనేది ఇజ్రాయెల్కి అనేది ఇస్తుంది అనమాట. సో ఇక్కడ వీళ్ళకి ప్రాఫిట్ అనేది మనం తగ్గిస్తే మనం అక్కడ వాళ్ళకి ఫండింగ్ అనేది తగ్గుతుంది కాబట్టి మేము ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీస్ అని బాయ్కట్ చేయమని అనేది మేము కోరుతున్నాము.
ఏ పెద్ద పెద్ద కంపెనీస్ బాయ్కట్ చేయమంటున్నారు?
అంటే నెస్లే, కోల్గేట్, లేస్, Whisper and Coca Cola, Sprite ఇవన్నీ కూడా.
okay. సో మొత్తానికి మీ యొక్క మెయిన్ మోటో ఏంటి?
మెయిన్ మోటో అయితే ఇప్పుడు ఏవైతే వార్ ఉన్నదో అది మొత్తాన్ని తగ్గించాలి. అంటే ఈ మొత్తం ప్రాఫిట్ కోసం ఏదైతే జరుగుతుందో, ఈ ప్రాఫిట్ కోసం ఈ వార్స్ అన్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ మొత్తం పోవాలనేది మనం. ఇప్పుడు రేపు పొద్దున ఇప్పుడు అక్కడే జరుగుతుంది, రేపు పొద్దున ఇండియాలో జరగదని గ్యారంటీ కూడా లేదు. సో ఇవన్నీ తగ్గాలని మాది.
సో ఇది ఇక్కడ పరిస్థితి ఏదైతే ఉందో ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి అదే వార్ జరుగుతూ ఉంది. గత కొద్ది నెలలుగా కూడా ఈ వార్ జరుగుతూ ఉంది. దీనిపైన చాలామంది చిన్న పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ప్రాణాలు అర్పించారు. అయితే వారు జరగడంలో ఇబ్బంది కాదు, కానీ సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. ఏదైతే ఉందో ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్న కంపెనీలన్నీ కూడా బాయ్కట్ చేయండి అంటూ కూడా ఇక్కడ బీడీఎస్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఏదైతే ఉందో ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసే కంపెనీలు అన్నీ కూడా మన దేశంలో కొన్ని ఉన్నాయి. అటువంటి కంపెనీల ద్వారా ఇజ్రాయెల్కి డబ్బులు వెళ్తున్నాయి, టెక్నాలజీ వెళ్తుంది. సో ఈ టెక్నాలజీ ద్వారా అక్కడ ఏదైతే పాలస్తీనా ప్రజలందరినీ కూడా ఇజ్రాయెల్ ఇబ్బంది పెడుతుంది. సో మనం కనుక ఇక్కడ ఏదైతే ఉందో ఇజ్రాయెల్కి సంబంధించిన కంపెనీలు కావచ్చు, ఇజ్రాయెల్కి ప్రత్యక్షంగా పరోక్షంగా సపోర్ట్ చేస్తున్నటువంటి కంపెనీలను మనం బాయ్కట్ చేయగలిగితే ఇజ్రాయెల్ని కొంతమేర యుద్ధం జరగకుండా నివారించవచ్చు అంటూ కూడా వీరందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా యుద్ధం జరగడం వల్ల ఆయా దేశాలతో పాటు దాని మీద ఆధారపడి ఉన్న ప్రత్యక్ష పరోక్షంగా ఉన్న ఆ దేశాలన్నిటి కూడా ఎఫెక్ట్ ఉంటుంది. ప్రజలందరూ కూడా శాంతియుత మార్గంలో వెళ్ళాలి, యుద్ధాలు జరగకుండా నివారించాలి. ఈ విధంగా వరల్డ్ ట్రేడ్ సెంటర్ కావచ్చు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇవన్నీ కూడా చర్యలు తీసుకోవాలి. యునైటెడ్ నేషన్ కూడా ఈ యుద్ధాన్ని ఆపే దిశగా చర్యలు తీసుకోవాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి Suman TV. Video journalist Rajesh Chandu, Suman TV, Visakhapatnam.